తొలి ఏకాదశి వృత్తాంతం భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణ ధర్మరాజ సంవాదంలో ఈ ఏకాదశి గురించి వర్ణించబడింది. ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి, ఆ పవిత్రమైన రోజు చేయవలసిన వ్రతం గురించి ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడుగుతాడు. అదే ప్రశ్నని నారదుడు బ్రహ్మను అడుగుతాడు. బ్రహ్మ అతనికి తెలిపిన అద్భుతమైన చరిత్రని శ్రీకృష్ణుడు ఇలా వివరించసాగాడు. నారదుడు ఒకసారి తన తండ్రిని సమీపించి, తండ్రి, ఆషాఢమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? విష్ణు ప్రీత్యమైన ఈ ఏకాదశిన వ్రతపాలన చేసే విధానాన్ని నాకు తెలియజేయమని ప్రార్థించాడు. అది విన్న బ్రహ్మ ఈ విధంగా చెప్పసాగాడు. ఏకాదశి వ్రతమంతటి పవిత్రమైన వ్రతం ఈ భౌతిక జగత్తులో మరొకటి లేదు. సమస్త పాపాలను నశింపజేయడానికి మనిషి తప్పనిసరిగా ఏకాదశి వ్రతాన్ని పాటించాలి. ఏకాదశి వ్రత పాలన చేసేవాడు నరకగామి అవుతాడు. ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని శయన ఏకాదశి అని, పద్మ ఏకాదశి అని, తొలి ఏకాదశి అని పిలుస్తారు. హృషికేశుని ప్రీతికరమైన మనుజుడు ఈ ఏకాదశిని పాటించాలి అని అన్నాడు. ప్రపంచ చక్రవర్తి రాజర్షి అయిన మాంధాత గురించి పురాణాల్లో చెప్పబడింది. ఆయన సూర్యవంశంలో జన్మించాడు. పరమశక్తివంతుడు. అతడు ప్రజలను కన్న బిడ్డల్లా పాలించేవాడు. అతని రాజ్యంలో కరువు కాటకాలు గాని, ఏ విధమైన రోగాలు గాని ఉండేవి కాదు. ప్రజలంతా సుఖశాంతులతో జీవించసాగారు. మాంధాత కోశాగారంలో అధర్మ సంపద ఉండేది కాదు. ఆ ప్రకారంగా రాజు ప్రజలు ఆనందంగా కాలం గడుపుతూ ఉండేవారు. కొన్ని సంవత్సరాల తరువాత విధివశాత్తు 3 సంవత్సరాలు వానలు కురవలేదు. ఫలితంగా ఆహార కొరత వలన కలిగిన దుఃఖ ఫలితంగా యజ్ఞయాగాలు, వేదాధ్యాయం నిలిచిపోయింది. అప్పుడు ప్రజలంతా రాజు దగ్గరకు వెళ్ళి అతనితో ఇలా అన్నారు. రాజా, మేము చెప్పేది వినుము. శాస్త్రాలలో నారం అంటే జలమని చెప్పబడింది. ఇక భగవంతుడు దానిని వసించువాడు కనుక నారాయణుడయ్యాడు. మేఘ రూపంలో అతడు సర్వవ్యాప్తి అయి ఉన్నాడు. వర్షం కురియుటకు అతడొక్కడే కారణం. వర్షం వల్ల ధాన్యం ఉత్పత్తి అవుతుంది. ధాన్యంపై ఆధారపడ్డ జీవులు బతుకుతారు. ప్రస్తుతం ఆహార కొరత వల్ల నీ ప్రజలంతా దుఃఖితులై ఉన్నారు. కనుక ఓ రాజోత్తమ, ఈ విపత్కర పరిస్థితి నుండి మాకు పరిష్కారం కనుగొని మాకు తిరిగి శాంతిని, సమృద్ధిని ప్రసాదించమని కోరారు. ప్రజల మాటలు విన్న మాంధాత ముఖ్య సైన్యాన్ని తీసుకుని అరణ్యంలోకి ప్రవేశించాడు. అడవిల్లో తిరుగుతున్న మాంధాత అదృష్టవశాత్తు బ్రహ్మతనుడైన అంగీర ఋషిని కలిశాడు. ఋషి రాజుని ఆశీర్వదించి రాజ్యంలో ఉన్న ప్రజల క్షేమ సమాచారాన్ని అడగగా ఆ రాజు 3 సంవత్సరాల నుండి వర్షాలు పడట్లేదని, తత్ఫలితంగా తన ప్రజలు అనేక కష్టాలు పాలవుతున్నారని, ఆ కరువు కాటకాలకు కారణమేమిటో తెలియజేయమని పలికాడు. అది విన్న అంగీర ఋషి రాజుతో ఈ విధంగా చెప్పసాగారు. రాజా, ఇది సత్యయుగం, యుగాలలోకి సర్వోత్తమమైన యుగం. ఈ యుగంలో జనులు పరబ్రహ్మ ఆరాధనలో ఉండాలి. ధర్మం నాలుగు పాదాలలో నడుస్తుంది. బ్రాహ్మణులు తప్ప వేరెవరూ యాగాలలో తపస్సు చేయరాదు. ఈ నియమం ఉన్నప్పటికీ ఒక శూద్రుడు నీ రాజ్యంలో తపస్సు చేశాడు. ఆ అధర్మయుత ప్రవర్తనకు కారణంగానే నీ రాజ్యంలో కరువు వచ్చింది. కనుక అతన్ని వధించి నీ రాజ్యంలో శాంతి సమృద్ధిని నెలకొల్పు అన్నాడు. తపోనిష్ఠుడైన అమాయకుణ్ణి వధించటం అతనికి అసాధ్యమని, అందువల్ల అతనికి వేరే ఒక సులభ పరిష్కారం తెలపమని రాజు ప్రార్థించాడు. రాజా, అయితే ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే పద్మ ఏకాదశి లేదా దేవశయన ఏకాదశి వ్రతాన్ని నీవు పాటించుము. ఆ వ్రత ప్రభావం వలన నీ రాజ్యంలో తప్పకుండా వర్షాలు కురుస్తాయి. ఈ ఏకాదశి మనిషికి సమస్త మంగళాన్ని చేకూరుస్తుంది. వాటి వల్ల సమస్త అడ్డంకులు తొలగిపోతాయి. కనుక నీ ప్రజలతో పాటు నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటించమని అంగీర ఋషి పలికాడు. ఋషి వ్యాఖ్యలు విన్న మాంధాత నగరానికి తిరిగి వచ్చి ఆషాఢమాసంలో బంధుమిత్ర పరివారంతో కలిసి శయన ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. ఈ వ్రత ప్రభావం వల్ల రాజ్యంలో విరివిగా వర్షాలు కురిశాయి. నీటి కొరత తీరిపోయి రాజ్యమంతా ధాన్యరాశితో నిండిపోయింది. అప్పుడు హృషికేశుని అనుగ్రహం చేత అందరూ సుఖంగా జీవించసాగారు. కనుక సుఖ సంతోషాలను, ముక్తిని ప్రసాదించే ఈ పవిత్రమైన ఏకాదశిని ప్రతి ఒక్కరూ తప్పకుండా పాటించాలి. ఈ ఏకాదశి మహత్యాన్ని వినేవారు, చదివేవారు సమస్త పాప విముక్తుడవుతారు. ఈ ఏకాదశి విష్ణుశయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. విష్ణు ప్రీత్యులైన భక్తులు దీనిని ఎంతో భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. సుప్రసిద్ధమైన చాతుర్మాస వ్రతం ఈ ఏకాదశితోనే ఆరంభమవుతుంది. శ్రీహరి నిద్రకు ఉపక్రమించి ఆ రోజు నుండి అతను మేల్కొనే రోజు వరకు భక్తులు భగవద్గీతలు వింటూ కీర్తనలతో చాతుర్మాస వ్రతాన్ని పాటిస్తారు. శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్పినప్పుడు ధర్మరాజు శ్రీ విష్ణుశయన వ్రతాన్ని లేదా చాతుర్మాస వ్రతాన్ని పాటించే పద్ధతిని తెలపమని అడిగాడు. సూర్యుడు కర్కాటక రాశిలో ఉన్నప్పుడు జగన్నాటక సూత్రధారి అయిన మధుసూదనుడు నిద్రకు ఉపక్రమిస్తాడు. సూర్యుడు తులారాశిలో చేరినప్పుడు తిరిగి మేల్కొంటాడు. చాతుర్మాస వ్రతం శయన ఏకాదశి నుండి ఆరంభమవుతుంది. స్నానం చేసి తరువాత విష్ణుకు పీతాంబరాలు ధరింపచేసి తెల్లని వస్త్రాలతో చక్కటి శయ్యను ఏర్పాటు చేసి ఆ దేవదేవుణ్ణి విశ్రమింపచేస్తారు. మొట్టమొదట భగవంతుడు బ్రాహ్మణుల చేత పంచామృతాలతో అభిషేకాలు చేయించుకుని వస్త్రాలతో తుడిచి చందనం పూయాలి. తరువాత గంధపుష్ప దీపాలతో భగవంతుణ్ణి అర్చించాలి. చాతుర్మాస వ్రతం ఏకాదశి రోజు కానీ, మాస ద్వాదశి రోజు కానీ, పౌర్ణమి నుండి కానీ, సంక్రాంతి నుండి కానీ పాటించవచ్చు. చాతుర్మాస వ్రతం కార్తీక మాసంలోని ఉత్థాన ద్వాదశి రోజు ముగుస్తుంది. శ్రీహరిని స్మరిస్తూ చాతుర్మాస వ్రతం పాటించేవారు సూర్యప్రభలతో ప్రకాశించే విమానంలో విష్ణులోకానికి చేరుకుంటారు. ఈ చాతుర్మాస వ్రతంలో ఆలయాన్ని శుభ్రపరిచి పుష్పాలతో అలంకరించేవారు, తన శక్తానుసారం బ్రాహ్మణులకు భోజనం పెట్టేవారు 7 జన్మలో అవ్యయమైన సుఖాన్ని పొందుతారు. వ్రత సమయంలో భగవంతుడి ఎదుట నెయ్యి దీపారాధన చేసేవారు అదృష్టవంతులై సుసంపన్నులవుతారు. భగవత్ మందిరంలో 3 సంధ్యల్లో 108 మార్లు గాయత్రి జపం ఆచరించేవారు పాప విముక్తుడవుతారు. జగన్నాథుడు శయనించే ఈ 4 మాసాల పాటు మంచంపై శయనించకూడదు. బ్రహ్మచర్యం పాటిస్తూ ఒంటిపూట భోజనం చేయాలి. ఈ సమయంలో విష్ణు భగవంతుడి ఎదుట కీర్తనలు చేసేవాడు గంధర్వలోకాలకు చేరుకుంటారు. ఈ కాలంలో బెల్లం తినడం మానేసిన వారు పుత్ర పౌత్రాభివృద్ధిని పొందుతారు. నూనెని వాడటం మానేసిన వారు సౌందర్య రూపితుడవుతారు. అన్ని శత్రువుల నుండి నాశనం పొందుతారు. కారం, తీపి, చేదు, ఉప్పు, పులుపు, తీయని పదార్థాలను తినని వారు క్రూరత్వ దేహం యొక్క చెడు వాసనను తొలగిపోతాయి. పుష్పాలను వాడని వారు స్వర్గలోకానికి వెళ్తారు. ఒక చెక్కలను నమలడం మానేసిన వారు వ్యాధికి దూరమవుతారు. కటిక నేలపై భోజనం చేసేవారు ఇంద్రలోకానికి చేరుకుంటారు. శ్రీకృష్ణుడికి ఇష్టమైన పాలు పెరుగుని త్యాగం చేసేవారు గోలోకానికి చేరుకుంటారు. గోళ్లను జుట్టును కత్తిరించకుండా ఉండేవారు విష్ణుపాద స్పర్శను పొందుతారు. భగవంతుడికి ప్రదక్షిణ చేసేవారు హంసవాహనంపై భగవత్ సాన్నిధ్యం పొందుతారు. ఈ విధంగా ఎంతో మహిమాన్వితమైన చాతుర్మాస వ్రతం తొలి ఏకాదశి వ్రతం గురించి శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలిపెను. చూశారు కదా, ఎంతో మహిమాన్వితమైన దేవశయన ఏకాదశి వ్రత వృత్తాంతం గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.